ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం నమః శివాయ. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రతః శివరూపాయ వృక్షరాజాయ నమో నమః. వృక్షరాజాయ నమో నమః. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్తు క్వచిత సుర్షం న కుర్వంతి నళినీ దళమంబషా. తామరాకును నీరు అంటనట్లు భగవద్గీతను పారాయణము చేసిన వారికి ఎలాంటి మహాపాపములు కూడా అంటవని దీని యొక్క భావము. గీతాయ పుస్తకం యత్ర యత్ర పాఠః ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయోగాదీని తత్ర వై. భగవద్గీత గ్రంథము ఎచట ఉండును, ఎచట పఠించుచుండును, అచట ప్రయోగాది సర్వతీర్థములు ఉండునని దీని యొక్క భావము.
ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ అగాయురింద్రియారామో మోగం పార్థ సజీవతి. పార్థ, నాచే నడుపబడు ఈ లోకమును చక్రమును బట్టి ఎవడు అనుసరించడు వాడు ఇంద్రియలోలుడై పాపజీవనుడగుచున్నాడు. అట్టివాడు వ్యర్థుడు, జ్ఞాని కానివాడు సదా కర్మలను చేయుచునేయుండును. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంబసి స్నానం సంసారమలనాశనం. శరీర మాలిన్యము జలస్నానము వలన తొలగిపోవును. మనోమాలిన్యము పోవాలంటే గీతాధ్యాన స్నానము వలనే నశించిపోవును. సంసారసారం ఘోరం తత్తుమిచ్చతి యో నరః గీతాభ్యాసం సమాసాద్య పారం యాతి సుఖేన సహ. పారం యాతి సుఖేన సహ. ఘోరమైన ఈ సంసార సాగరాన్ని ఏ మానవుడైతే దాటాలనుకుంటాడో గీతాభ్యాసమనే పడవ మీద మాత్రమే ప్రయాణించాలి. అదే నిజమైన. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాని విహాయ జీర్ణా అన్యాని సంయాతి నవాని దేహి. మనుష్యుడు ఎట్లు చినిగిన వస్త్రమును వదలి క్రొత్త వస్త్రమును ధరించును, అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదలి క్రొత్త శరీరము ధరించుచున్నది.